అందరికీ ప్రైజ్ అండి. ఈరోజు దేవుని వాగ్దానం, ఉత్తర వాయువు ఏం తెచ్చును, దక్షిణ వాయువు ఏం చేయును, నా ఉద్యానవనం మీద విన విసురుడి, దాని పరిమళాలు వ్యాపింపజేయుడి. పరమగీతాలు నాలుగు పదహారు. ఉత్తర వాయువు ఏం తెచ్చును, దక్షిణ వాయువు ఏం చేయును, నా ఉద్యానవనం మీద విసురుడి, దాని పరిమళాలు వ్యాపింపజేయుడి. ప్రియ దేవుని బిడ్డ, మన జీవితంలో ఎన్నో చూస్తూ ఉంటాం, ఎన్నో సుగంధమైన చెట్లు ఎన్నో చూస్తూ ఉంటా ఉంటాం. కానీ మన ప్రపంచంలో అనేక చెట్లు కనిపిస్తూ ఉంటాయి. కొన్ని చెట్లు ఎలా ఉంటాయంటే అవి పరిమళాలు ఇవ్వాలన్నమాట. పరిమళాన్ని ఇవ్వకుండా సుగంధ ద్రవ్యాలు చెట్లే కానీ పరిమళం లేకుండా కొన్ని చెట్లు ఉంటూ ఉంటాయి. మన ప్రార్థనలో కూడా చాలామంది ఒక ప్రార్థన ఎలా ఉంటుందంటే, ఒక చెట్టు ధూపం వేయడానికి పనిచేస్తుంది. ఎలాగంటే వీచే గాలి అయితే ఇదే, మనం తండ్రి వేస్తున్న గాలి ప్రతి చెట్టు పైన వేస్తుంది. అది ఎలా గాలి ఉంటుంది, ముళ్ళ కంపల మీద గాలి వేస్తుంది, సుగంధ ద్ర సుగంధ చెట్ల మీద కూడా గాలి విసురుతూనే ఉంటుంది. కానీ కొన్ని చెట్లు మటుకు చాలా సుగంధాలు వెద వెదజల్లుతూ ఉంటాయి. అవి ఎలాగంటే అవి శ్రమల గుండా వెళ్ళినప్పుడు, అంటే వాటిని నలకొట్టి పౌడర్ కింద చేసి, ఎగ్జాంపుల్ మీకు సాంబ్రాణి సాంబ్రాణి గుగ్గులు లాంటిది చేసి ఆ చెట్లని పౌడర్ కింద కొట్టి వాటిని నిప్పులపై వేసినప్పుడు అది దాని యొక్క పరిమాణాన్ని ఎలాగైతే వెదజల్లుతుంది, అలాగే మన ఆత్మీయ జీవితంలో కూడా కొన్ని శ్రమలు అనేవి మన జీవితంలో వచ్చినప్పుడే మనలో ఉన్న వ్యక్తిత్వము, పరిమళము, ఆ భగవంతుడిపై మనకున్న భక్తి, విశ్వాసం మరింతగా దృఢపడుతుంది, పరిమళం చెందుతుంది అన్నమాట. ఆత్మీయ జీవితంలో పరిమళం చెందాలంటే ఒక గుగ్గులో సాంబ్రాణి పొగ మీద వేసినట్టుగానే శ్రమలైన మన జీవితంలో వస్తేనే మనం పరిమళం చెందడానికి అవకాశం ఉంటుంది. పరిశుద్ధాత్ముడు దేవుడు తెలియపరుస్తున్నటువంటి ఉదయకాలం మనకి గాలి మటుకు వీసే విధానం ఒకటే, అన్ని చోట్ల చెట్లపైన వేస్తున్న గాలి, కానీ దాని పరిపక్వత మనకు రావాలంటే కనుక మనం ఖచ్చితంగా ఆత్మీయ విశ్వాసంలో నలగాలి. శ్రమలైన మనకు రావాలి, వస్తేనే మన వ్యక్తిత్వం, మన భక్తి కూడా బయటపడడానికి అవకాశం ఉంటుంది. అంటే శ్రమను చూసి మనం భయపడిపోయి మన ఈ లోకంలో శ్రమలు రాకూడదు అని చెప్పి ఏ ఒక్కరూ కూడా దాని కొరకు పొరపాటు కూడా ప్రార్థన చేయకూడదు. శ్రమలు ఎంత వస్తే అంత మన విజయానికి ముందుకు వెళుతున్నానని ఒకటే నాంది. ది ప్రియ దేవుని బిడ్డ, శ్రమలు చూసి ఎప్పుడు భయపడకు. శ్రమలు వస్తేనే మంచిది. చాలా ఎంతగా వస్తే నువ్వు అంతగా బంతి కొడితేనే మన పైకి ఎగురుతుంది. ఎలాగా ఎంతగా శ్రమలు నీ జీవితంలో శోధించడం శోధించడం జరుగుతుందో నువ్వు విజయ పదంపాల్లో నువ్వు ఉన్నావనే విషయాన్ని ఎప్పుడు కూడా నీ జీవితంలో మర్చిపోకు. ప్రతి దైవజనులు కూడా ఇదే చేస్తుంటారు. ఎందుకంటే వారు ప్రతిదీ తినే అనుభవంతో వారు వారి యొక్క అనుభవంతో నేర్పే విజయాలు ఏంటంటే ఎంతోమంది మహామహా విజయాలు చూస్తుంటారు. ఈరోజు చంద్రమండలంలో కన్నా ఇంకో చోట కానీ ఒకరు ఒకరు వెళ్ళారనే విషయం నీకు తెలిస్తేనే కదా నువ్వు ప్రయత్నం చేసేది. అలాగే మన మన ముందు ఉన్న మన సేవకులు మనం వాళ్ళు విడిచిపెడుతున్న కొన్ని విజయాలు మనం చూసినప్పుడు అర్థమవుతుంది. మనం కష్టపడి పనిచేసే విషయంలో, యథార్థంగా జీవించే విషయంలో, భక్తి చేసే విషయంలో, వాక్యం ధ్యానించే విషయంలో ప్రతిదీ కూడా నిత్యం ప్రియ దేవుని బిడ్డ ఎక్కడ నిర్లక్ష్యత రానివ్వకండి. ఎందుకంటే నిర్లక్ష్యత వస్తుంది, శోధన అనేది వస్తుంది. ఆ శోధన జయించడానికి శక్తి కూడా మనకు పరిశుద్ధాత్ముడు ఇస్తాడు. ఇప్పుడు ఎక్కడ మన ప్రార్థన, ప్రార్థన సన్నిధిలో మీరు కూర్చున్నప్పుడే మీకు అనుగ్రహించబడుతుంది. ప్రతి వ్యక్తి కూడా ఈ విషయం గమనించినారు. ఏ ఒక్కరు కూడా ప్రార్థన విషయం నిర్లక్ష్యం చేయకూడదు ఫ్రెండ్స్. ప్రియ దేవుని బిడ్డ, ఈ యొక్క విషయాన్ని మీ అందరూ కూడా గమనిస్తారని చెప్పి తెలియపరుస్తున్నాను. అందరికీ ప్రైజ్ లార్డ్ అండి.